నాన్న ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం అశోక్ ఏంటి అలా ఉన్నాం ఏం లేద్రా నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నేను కుట్టినా తిట్టినా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా చచ్చిన ఫోన్ అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా గురించి మొత్తం చెప్పింది కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు ఎలా చేయదు అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా మా నాయనమ్మకి బాగాలేదని ఉత్తరం వచ్చింది ఊరెళ్ళింది కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందండి ఏది ఆ ఊరికా నేను డెవలప్ అయ్యాను కానీ ఆ ఊరి డెవలప్ కాలేదు మారుమూల గ్రామం అరే కనీసం టీఎన్ ఇద్దామండి ఇంట్లో ఎవరు లేరే పర్లేదు నేను మళ్ళీ ఊరెళ్ళిపోతున్నాను తను రాగానే ఒకసారి ఫోన్ చేయమనండి అది నువ్వు స్పెషల్ గా చెప్పాలా దగ్గర ఉండి నేనే చేయిస్తాను నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు నీకు ఎన్ని సార్లు చెప్పాలమ్మా ఇలా డల్గా ఉండకూడదు నీకు వేరే దారి లేదు అలవాటు చేసుకో ఏంటయ్యా ఏంటి లేదు బాబు నెల నుంచి మా డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజే ప్రభుత్వం తీగొచ్చి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుద్ది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ లో చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ లో పాల్గొంటున్నాం రాజీవ్ ఎలా చచ్చిపోయాడు రాజీవ్ ఎలా చచ్చిపోయాడు లారీ గుద్దీ చనిపోయాడు కదా రాజీవ్ ఎలా చచ్చిపోయాడు చెప్పండి రాజు లారీక్ అశోకన్నా రాజన్న అశోకన్నా రాజన్న అశోకన్న రాజన్న అశోకన్నా అశోకన్నా చిన్న చూడరా అశోకన్ చూడరా అశోకన్నా చి దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి నువ్వు వెళ్ళు ఎందుకు చెప్పలేదు రే ఎందుకు రా ఈ ఆవేశం ఇప్పుడు వెళ్ళి అశోక్ చెప్తారా చెప్ప ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా అని మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబెట్టాడు వాడు నా కొడుకే కానీ కి వాడంటే ప్రాణం రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చెప్పేశారంటే వాడిని ఆపగలవా ఆ కేకే గా పండా గా అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడిస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్ చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బాగున్నా అంజలి ఉంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు కేకయా ఆడాడు చెల్లిని నేనే కదా ఊళ్ళో చెప్పొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామ్మకి ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు ఆ నాకు తెలియదు ఒక అన్నగా ఎలా గుర్తొచ్చిపోయావు ఒక మంచి భర్తగా తండ్రిగా బతుకు ఆ చేతి చేయితే చేయితే కొడతామా కొట్టావు చె సిగ్గు రాలేదా మనిషి నాడు ఎవడైనా చెల్లెలు సుఖంగా ఉండటానికి ఊన నంత పెడతాడు కానీ నువ్వు నీ చెల్లెలే బేరు పెట్టావు నాయం చేసి అని చెల్లి సుఖంగా ఉండని నీకు డబ్బే కావాలనుకుంటే నేను పడుగులన్న సంపాదిస్తానయ్యా వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్న ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం అది మీ వల్లే అవుతుందంటే అడిగినప్పుడు చేయకుండా సడన్ గా వైజాగ్ ట్రాన్స్ఫర్ ఏంటి ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎంత ఎవరి మీద కోపొచ్చినా ముందు ట్రాన్స్ఫర్ తో కొడతారు ఎవరిని నన్ను అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ కానీ ఇంకెవరైనా కానీ పాలిటిక్స్ చేసి ఉంటారంటవా ఎవరో ఎందుకు చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు వెనకాల నుండి పాలిటిక్స్ చేసి ఉంటాడు అబ్బా నచ్చకపోతే రిజైన్ చేసేచ్చు కదా చేసేవాడినే సంధ్య పెళ్ళి వైజాగ్ లో చేయమన్నాడు అది అందరికీ కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా అమ్మా ట్రైన్ కి టైం అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది ఇదిగా పెళ్ళికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు జాగ్రత్త మన కేకేఆర్లకు సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేతుకున్న పుణ్యం ప్రతిపక్షాల ధర్మం కేకే గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పులు తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద లుచ్చ పెద్ద లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మనిషి ఇది అందరి మాట కనుక సోదరులారా కేకే అంటే ఎవరు గాంధేయవాది గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు ఒక చంప మీద కొడితే రెండో చంప చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేసి గ్యారంటీనా ఎవడ్రా ఎవడ్రా కూత కూర్చుంది మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజి మీదకి రండి చెంప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను కొట్టే మగాడెవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్న వాడెవడో లేడా నేను రెడీ నువ్వు రెడీయా రెచ్చిపోయి రెచ్చగొట్టేనే ఇప్పుడు మన యువ కేకే గారు రెండో చంపు చూపిస్తారు ఆఫ్టర్ నాలుగు చెప్పాను కదా పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ నేను కొట్టాను ఇక్కడ నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగ్గుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తా నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ మన యూజ నాయకుడు కేకే గారు మన యూజ నాయకుడు కేకే గారు సంగతి తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొద్దురా చెయ్యదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యొదురు ఏంటి చూపెంట్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకుల తయారు చేసినందుకు అర గంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను తీసుకెళ్ళరా తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పెళ్ళిపోతుంది

నన్ను పట్టుకుని పన్న డ్రస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేశావా అన్న ఏమనుకున్నావు నీ గురించి పెద్ద జాగృతం అనుకున్నావా నీ లేకుండా ఎలా బతుకుతావే కొట్టు ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి కర్దాకొచ్చేదా ముందే చెప్పండి నీకు ఒక్కసారి నీ చేపట్టుకుంటే చచ్చే వరకు వదిలిపెట్టినా